ఎన్ఐటీలో ఇదే సేమ్ స్ట్రక్చర్ ఇప్పుడు టాప్ ఎన్ఐటీస్ ఉన్నాయి సార్. ఒక 5 are 10 NITs ఉన్నాయి.
రైట్.
ఆ ఎన్ఐటీస్లో ఎలా ఉంటుంది, వాటి పరిస్థితి ఎలా ఉంటుంది?
రైట్. సో ఇప్పుడు మన ఎన్ఐటీస్లో టాప్ 10 ఎన్ఐటీస్లో కూడా ఈ టాప్ 4 ఎన్ఐటీస్ వేరేగా పెట్టచ్చు.
ఒక వేరే తిరుచి,
ఏవి? ట్రిచి, సూరత్కల్, వరంగల్ అండ్ రౌర్కెలా. ఆ తర్వాత మనకి ఉన్నది అలహాబాద్, క్యాలికట్, జైపూర్, నాగ్పూర్, కురుక్షేత్ర, సూరత్ సూరత్ వరకు ఒక రేంజ్ అని చెప్పచ్చు.
భోపాల్.
సో ఈ టాప్ 4 ఎన్ఐటీస్లో కూడా మీకు అవకాశాలు బాగా ఉంటాయి అండ్ ఫ్యాకల్టీ బాగానే ఉంటుంది, ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి. So that is not a problem. ఈ నెక్స్ట్ 6 అన్నది మీకు ఏ ఆప్షన్స్, మీరు ఏ ఆప్షన్స్ కన్సిడర్ చేస్తారో అన్న దానిపైన మీరు డెసిషన్ తీసుకోవాలి.
అదే అంటే వీటిల్లో కోర్ వచ్చింది సార్. ఎన్ఐటీలలో టాప్ 4లో కోర్ కానీ తీసుకోవాలా, లేకపోతే ఆ కింద ఉన్నటువంటి టాప్ 10 ఎన్ఐటీలో సిఎస్సి కానీ IT CSC related తీసుకోమంటారా?
ఓకే. సో ఇప్పుడు ఏంటంటే సార్, ఒక జనరల్ స్టేట్మెంట్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు మనకి ఎన్ఐటీస్ వరకు చూస్తే మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా మీకు అవకాశాలు ఉంటాయి, provided you are doing well there. అంటే మీరు ఆ బ్రాంచ్లో మీరు బాగా చేస్తే, మీరు టాప్ 10%లో ఉంటే మీకు అవకాశాలు ఉంటాయి, అందులో డౌట్ లేదు.
బాగా తప్పకుండా 100% అవకాశం డౌన్
కోర్ బ్రాంచ్ అన్నా కూడా మీకు అందులో అవకాశాలు.
మంచి అవకాశం.
సో మీరు ప్యాషన్తో చేస్తే మీరు ఏ బ్రాంచ్ చేసినా కూడా you give preference. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎలక్ట్రానిక్స్లో ఇంట్రెస్ట్ ఉంది, ఆల్రైట్. నాకు కింద ఎన్ఐటీలో కంప్యూటర్ సైన్స్ వస్తుంది, కానీ నాకు ఎలక్ట్రానిక్స్లో నాకు ఇంట్రెస్ట్ ఉంది, ప్యాషన్ ఉంది, I want do well there. అలాంటప్పుడు మీరు టాప్ 4 ఎన్ఐటీస్లో మీరు ఎలక్ట్రానిక్స్ తీసుకోండి, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం, తీసుకోండి, బట్ do well.
టాప్ 4
అంతేగాని మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎలక్ట్రానిక్స్ తీసుకుంటాను కానీ నేను ఐటీకి స్విచ్ అవుతాను అనే ఆబ్జెక్టివ్తో మీరు అది చేయకండి.
IT
మీరు అది చేస్తే it will be your sub optimal decision. దాని బదులు మీరు లోవర్ ఎన్ఐటీస్లో మీరు computer science తీసుకోండి.
computer
If I want to stick to my discipline, ఎలక్ట్రానిక్స్లోనే నా ఫ్యూచరు, ఎలక్ట్రానిక్స్లోనే నేను కంటిన్యూ అవుతాను అంటే మీరు ఆ టాప్ 4 ఎన్ఐటీస్లో మీరు చేసి మీరు ఆ ప్యాషన్తో చేస్తే ఆబ్వియస్లీ మీరు you will be in the top of the class, skills develop చేసుకుంటారు.
IT
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఎన్ఐటీస్ కానీ ఆ లోవర్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ మీకు జాబ్స్ కావాలి అంటే మాత్రం మీకు స్కిల్స్ ఉండాలి.
skills
ఐఐటీస్లో ఏమవుతుందంటే because of the brand value of the IITs ఏదో ఒక జాబ్ వస్తుంది. Okay, you may not get 30-40 lakh package, but around less than 10 lakh package అయితే మీకు ఏదో ఒక జాబ్ అయితే వచ్చేస్తుంది.
10 plus.
మీకు ఏదో ఎవరో ఒకరు వచ్చి తీసేసుకుంటారు మీకు ఐఐటీస్లో, అదేం ప్రాబ్లం లేదు మీకు. అదే లోవర్ ఎన్ఐటీస్ కానీ లోకల్ ఇంజనీరింగ్ కానీ ఆ గ్యారంటీ లేదు.
Local
సో మీకు స్కిల్స్ ఉంటేనే మీకు Jobs వస్తాయి.
job.
సో ఎన్ఐటి కోర్ బ్రాంచ్ తీసుకున్నా కూడా I have to have skills. నేను ఆ స్కిల్స్ డెవలప్ చేసుకోకుండా ఈ 4 ఏళ్ళు నేను కంప్యూటర్స్లోకి ఎలా దూరాలి అనే ప్లాన్తో నేను ఎలక్ట్రానిక్స్ పక్కకు పెట్టేసేసి, అంటే provided I take electronics పక్కకు పెట్టేసేసి ఈ కంప్యూటర్ సైన్స్, ఈ హ్యాకథాన్స్, ఈ పైథాన్లు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ డేటా సైన్స్, ఈ కోర్సులు తీసుకొని ఇవే చేస్తాను అంటే ఎలక్ట్రానిక్స్ పక్కకి వెళ్తుంది.
Provided. Okay.
And ఈ ఏరియాస్లో you will not compete with computer science. Computer science వాళ్ళతో ఎలా కంపీట్ చేస్తావు నువ్వు?
Computer చేయాలి.
ఎందుకంటే నువ్వు electronics itself is your core area and అందులో చాలా వర్క్ చేయవలసి వస్తుంది.
Main core. 60% అదే.
Electronics is a very heavy subject.
Subject.
So దానికి జస్టిస్ చేస్తూ నువ్వు కంప్యూటర్స్ చేస్తూ కంప్యూటర్ సైన్స్ వాళ్ళతో కంపీట్ చేస్తాము అన్నది అవివేకం. You should not do that. మీకు అంత బలమైన కోరిక ఉంటే మీరు 2nd level ఎన్ఐటీస్లో మీరు కంప్యూటర్ సైన్స్ తీసుకోండి.
Second.
కోర్లో నేను నా ఫ్యూచర్ కోర్లో నేను స్పెషలైజ్ చేస్తాను, కోర్లోనే నా ఇంట్రెస్ట్ అంటే రైట్.